Good afternoon friends, welcome to my channel. ఈరోజు 12th 7th 2025 కరెంట్ అఫైర్స్ చూద్దాము. మరాఠా పాలకులకు యునెస్కో గుర్తింపు అనమాట. మరాఠా పాలకులు నిర్మించినటువంటి పలు కోటలను మరాఠా మిలిటరీ ల్యాండ్స్కేప్స్ పేరుతో ప్రఖ్యాత యునెస్కో ప్రపంచ వారసత్వ జాబితాలో తాజాగా చేర్చడం అనేది జరిగిందనమాట. దీనికి సంబంధించినటువంటిది ఇక్కడ మనకు చూస్తే, సో మరాఠా పాలకుల కోటలకు యునెస్కో గుర్తింపు అనేది వచ్చింది కదా, కాబట్టి వీళ్ళు నిర్మించినటువంటి కొన్ని కోటలని మరాఠా మిలిటరీ ల్యాండ్స్కేప్స్ పేరుతో ప్రఖ్యాత యునెస్కో ప్రపంచ వారసత్వ జాబితాలో తాజాగా చేర్చడం అనేది జరిగింది. ప్యారిస్లో జరుగుతున్నటువంటి ప్రపంచ వారసత్వ కమిటీ 47వ సదస్సులో ఈ నిర్ణయం అనేది తీసుకున్నారనమాట. మహారాష్ట్రలోని సాల్వేర్ కోట, శివనేరి కోట, లోహ్గఢ్, ఖందేరి కోట, రాయగఢ్, రాజ్గఢ్, ప్రతాప్గఢ్, నవదుర్గ్, పన్హాలా కోట, విజయదుర్గ్, సింధుదుర్గ్, తమిళనాడులోని జింజీ కోట ఈ మరాఠా మిలిటరీ ల్యాండ్స్కేప్స్లో భాగంగా ఉన్నాయన్నమాట. అట్లాగే సెకండ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే జూలై 12th కదా. ఆ జూలై 12th speciality ఏంటి అంటే నాబార్డ్ యొక్క వ్యవస్థాపక దినోత్సవం అనమాట. సో మరి నాబార్డ్ అంటే ఏంటి? మనకి National Bank for Agriculture and Rural Development. దీన్ని మనం జాతీయ వ్యవసాయ గ్రామీణాభివృద్ధి బ్యాంక్ అని అంటాము. మరి ఈ నాబార్డ్ అనేది కేంద్ర ఆర్థిక శాఖ యొక్క అధీనంలో ఉంటుంది. ప్రస్తుత నాబార్డ్ చైర్మన్ ఎవరు అంటే వి షాజీ కృష్ణన్ అనమాట. 2022 డిసెంబర్ 7 నుంచి. నాబార్డ్ యొక్క హెడ్ క్వార్టర్ వచ్చేసి ముంబైలో ఉంది. ఇందులో కేంద్రం యొక్క వాటా 99%, RBI Reserve Bank of India వాటా వచ్చేసి 1% అనమాట. అలాగే థర్డ్ కరెంట్ అఫైర్ వచ్చేసి జపాన్ ఇంటర్నెట్ సూపర్ స్పీడ్. ఇది సెకండ్కి 1.02 పెటాబిట్ల సమాచారాన్ని ప్రసారం చేయగలదన్నమాట. సో దీని ద్వారా నెట్ఫ్లిక్స్ ఇప్పటి వరకు చేసినటువంటి ప్రసారాలు అన్నింటినీ కూడా ఒక్క సెకండ్లోనే మనం డౌన్లోడ్ చేయవచ్చు. జపాన్కి చెందినటువంటి National Institute of Information and Communication Technology NICT మరియు ఫోటానిక్ నెట్వర్క్ ల్యాబొరేటరీ వీళ్ళిద్దరూ కూడా సంయుక్తంగా ఈ ఇంటర్నెట్ని తయారు చేయడం అనేది జరిగిందనమాట. సో భారత్లో మనకి సరాసరి ఇంటర్నెట్ వేగం ఎంత అంటే 66.55 ఎంబీపీఎస్. జపాన్లో 160 లక్షల రెట్లు ఎక్కువ అనమాట. మనకి జపాన్లో ఉన్నటువంటి ఇంటర్నెట్ అనేది ఇండియాతో పోలిస్తే 160 లక్షల రెట్లు ఎక్కువ అనమాట. అది మనకి థర్డ్ కరెంట్ అఫైర్. నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటి అంటే fourth current affair. So fourth current affair వచ్చేసి ఏంటి అంటే మౌంట్ ఎవరెస్ట్ బాలురా బాలికల సాహసయాత్ర 2025 లదాఖ్ యువతి అబీదా అఫ్రీన్ ఎవరెస్ట్ పర్వతాన్ని అధిరోహించి చరిత్ర సృష్టించింది. ఇక్కడి నుంచి ఈ ఘనత సాధించినటువంటి మొదటి యువతి ఈ అమ్మాయి అనమాట, అఫ్రీన్. ఫిఫ్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే అస్త్రక్షిపణి పరీక్ష విజయవంతము. ఎక్కడ అంటే ఒడిషా తీరంలో. దృశ్య పరిధి అవతలున్నటువంటి బియాండ్ విజువల్ రేంజ్ అని అంటారు. సో దృశ్య పరిధి అవతలున్నటువంటి లక్ష్యాలను ఛేదించే అస్త్ర క్షిపణిని భారత్ పరీక్షించింది.
గగనతలం నుండి గగనతలంలోకి లక్ష్యాలను ధ్వంసం చేయగలటువంటి ఈ అస్త్రాన్ని సుఖోయి ఎంకేఐ యుద్ధ విమానం నుండి ప్రయోగించడం అనేది జరిగిందనమాట. ఇది 100 కిలోమీటర్లకు మించిన పరిధి కలిగి ఉంటుంది. ఇందులో అధునాతన గైడెన్స్, నావిగేషన్ వ్యవస్థలు అనేవి ఉన్నాయి. ఈ పరీక్షను మనకి డిఆర్డిఓ అనమాట, అంటే రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ మరియు భారత వాయుసేన వీళ్ళిద్దరూ కలిసి నిర్వహించడం అనేది జరిగింది. ఈ అస్త్రంలో స్వదేశీ రేడియో ఫ్రీక్వెన్సీ సీకర్ ఉన్నట్లుగా మనకి రక్షణ శాఖ తెలిపిందనమాట. అలాగే మనకి సిక్స్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే ఏఐచెఫ్ ఆధ్వర్యంలో రెస్టారెంట్ ఎక్కడ అంటే దుబాయ్లో అనమాట. బుర్జ్ ఖలీఫా వీక్షణతో ఉండే ఈ రెస్టారెంట్ కెంపెన్స్కీలోని the బేలో హాట్, ఓకే, the బేలో వాట్లో ప్రారంభం కానుందనమాట. ఈ ఊహు అనే పేరుతో ఉండేటువంటి, అంటే ఆ రెస్టారెంట్ పేరు ఏంటంటే ఊహు అనమాట. సో ఊహు పేరుతో ఉండేటువంటి ఈ రెస్టారెంట్ని యుఏఈ స్టార్టప్ అయిన యుఎంఏఐ అభివృద్ధి చేసింది. అట్లాగే ఏఐ ఆధారిత పాకశాస్త్ర నమూనా చెఫ్ అయిన ఐమాన్ నేతృత్వంలో ఇది నడుస్తుందన్నమాట. అట్లాగే సెవెంత్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే ఆసియాలోని 10 అగ్రగామి టెక్ నగరాల్లో హైదరాబాద్. సో టెక్ నిపుణుల లభ్యత అత్యధికంగా ఉన్నటువంటి ఆసియా పసిఫిక్లోని 10 అగ్రగామి నగరాల్లో మన దేశంలోనే 6 ఉన్నాయన్నమాట. బెంగళూరు, హైదరాబాద్, ఢిల్లీ, ముంబై, పూణే, చెన్నైలలో సాంకేతిక నిపుణుల లభ్యత అనేది అత్యధికంగా ఉంది అని మనకి Colliers Global Tech Markets Top Talent Locations 2025 నివేదిక అనేది వెల్లడించిందనమాట. అట్లాగే ఆసియా పసిఫిక్ దేశాలకు సంబంధించి అగ్రగామి 5 నగరాల్లో సింగపూర్ మాత్రమే భారత్కి వెలుపల ఉన్నటువంటి నగరం అని చెప్పేసి వివరించిందనమాట. ఆ డేటా ప్రకారము టాప్ 10 నగరాల్లో తైపీ, సిడ్నీ, మెల్బోర్న్ కూడా ఉన్నాయి. డేటా సైంటిస్టుల లభ్యత బెంగళూరులో అధికంగా ఉందన్నమాట. సో 25 ఇయర్స్ లోపు సాంకేతిక నిపుణుల్లో అధికులు హైదరాబాద్లోనే ఉండడం అనేది జరిగింది. ఆసియా పసిఫిక్ దేశాల్లోని టెక్ నిపుణుల్లో 69% మంది భారత్ నగరాల్లోనే ఉన్నారు. ప్రపంచ టాప్ 10 టెక్ నిపుణుల కేంద్రాల్లోనూ బెంగళూరు, బీజింగ్, టోక్యో అనేవి ఉన్నాయన్నమాట. అది మనకి seventh current affair. Next eighth current affair వచ్చేసి ఏంటి అంటే ముంబైలో సింధూర్ వంతెన, దక్షిణ ముంబైలో బ్రిటిష్ కాలం నాటి కార్నాక్ రోడ్ ఓవర్ బ్రిడ్జ్, అంటే ఇది 150 ఇయర్స్ బ్యాక్ నిర్మించారనమాట. ఈ కార్నాక్ రోడ్ ఓవర్ బ్రిడ్జ్ స్థానంలో కొత్తగా నిర్మించినటువంటి వంతెనను మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ ప్రారంభించడం జరిగింది. దానికి సింధూర్ బ్రిడ్జ్ అనే పేరు పెట్టారనమాట. సో 1839 నుంచి 41 మధ్య బొంబాయి రాష్ట్ర గవర్నర్గా ఉన్న జేమ్స్ రివెట్ కార్నాక్ పేరిట దీనిని నిర్మించడం అనేది జరిగిందనమాట. ఇది మనకి ఎయిత్ కరెంట్ అఫైర్. సో మనం నెక్స్ట్ క్లాస్లో next 13th and 14th current affairs, July current affairs కూడా చూద్దాము. ఇక్కడ వరకు కరెంట్ అఫైర్స్ ఎలా అనిపించింది అనేది మీరు ఒక్క లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you very much.